మీకు తెలుసా సడన్గా మనీ ఎందుకు లాస్ అవుతుంది? మనకు సడన్గా ఖర్చులు పెరిగిపోవడము, అప్పులు పెరిగిపోవడము, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు మనీ ఇవ్వకపోవడము, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో? సో మీ హారోస్కోప్ ప్రకారం మీ జాతకంలో రాహువు స్ట్రాంగ్గా లేకపోతే are Rahu నెగిటివ్లో ఉన్నా కానీ మనకు ఇలాంటి ప్రభావాలు అనేవి జరుగుతుంది. సో రాహుని ఎలా సాటిస్ఫై చేయాలి? ఒక చిన్న రెమెడీ, వెరీ సింపుల్ రెమెడీ. మన బాత్రూము క్లీన్ నీట్గా పెట్టుకోవాలి. బాత్రూమ్ డోర్ ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచాలి. నిజమే అండి మీరు అని వినింది. సో మన బాత్రూము నీట్గా ఉంటే సో రాహు అనేది మనకు సడన్ వెల్త్ ఇస్తాడు. అండ్ చాలామంది ఈ ఒక పొరపాటు చేస్తూ ఉంటారు, బాత్రూంలోకి మొబైల్ తీసుకెళ్తూ ఉంటారు. సో అలా తీసుకెళ్ళడం అస్సలు మంచిది కాదు. దానివల్ల ఫైనాన్షియల్ లాసెస్ ఇంకా ఇంక్రీజ్ అవుతాయి. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే బాత్రూంలో మొబైల్ తీసుకెళ్తారో వాళ్ళందరికీ ఈ రీల్స్ షేర్ చేయండి. Thank you.